నమస్తే, ZB9 news కి స్వాగతం. కోల్కతాలో వైద్యురాలిపై జరిగిన అత్యాచారం దాడిని నిరసిస్తూ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నందిగామ గాంధీ సెంటర్ లో శనివారం రాత్రి కొవ్వొత్తులతో నిరసన ప్రదర్శన చేశారు. గాంధీ సెంటర్ నుండి మెయిన్ బజార్ వరకు నిరసన ప్రదర్శన చేశారు. న్యాయవాది ఆజాద్, సిఐటియు జిల్లా కార్యదర్శి కట్టారపు గోపాల్, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకులు సయ్యద్ ఖాసిం, న్యాయవాది పి కిషోర్, గ్రామీణ వైద్యులు సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు కర్తవపు వంశీమూర్తి, నందిగామ నియోజకవర్గ గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం అధ్యక్షుడు డివి నాగేశ్వరరావు, నాయకులు వినుగుండ నవీన్ బాబు, యరగొర్ల రామారావు, డెంటల్ డాక్టర్ అంజని, మహిళా సంఘం నాయకులు సరికొండ వాణి, సిఐటియు నాయకులు కర్రి వెంకటేశ్వరరావు, సురేష్, రామారావు, జర్నలిస్ట్ సంఘం నాయకులు ఏవి నారాయణ తదితరులు వైద్యురాలిపై జరిగిన దాడిని ఖండిస్తూ దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
ముద్దాయిని వెంటనే శిక్షించాలి. డాక్టర్పై అఘాయిత్యం చేసిన ముద్దాయిని వెంటనే న్యాయం చేయాలి. డాక్టర్కి కుటుంబానికి న్యాయం చేయాలి. డాక్టర్ కుటుంబానికి న్యాయం చేయాలి.
శిక్షించాలి వైద్యురాలపై.
వైద్యురాలపై జరిగిన వాళ్ళకి మరణ శిక్ష విధించాలి. వైద్యురాలపై అత్యాచారానికి పాల్పడ్డ దోషులకు మరణ శిక్ష విధించాలి. వైద్యురాలపై.